మెగాస్టార్ అభిమానులకి మూడు రోజుల నుంచి అన్ని శుభవార్తలే. ఆ chiranjeevi గారి పుట్టినరోజు పండగ కూడా మూడు రోజులు చేసుకుంటే ఏంటంటే ఇప్పుడు మనకి భోగి, సంక్రాంతి, కనుమ ఎలా చేసుకుంటాం ఆ మూడు రోజులు, ఆగస్టులో కూడా మూడు రోజులు పండుగలు అభిమానులందరూ చేసుకున్నట్టు అయింది. ఎందుకంటే మొదటి రోజు విశ్వంబర ఆ టీజర్ ఇచ్చి అది ఎలా ఉండిపోతుంది, ఎప్పుడు రిలీజ్ అయిపోతుందని chiranjeevi గారు చెప్పడం ఒక శుభవార్త అయితే, తర్వాత ఆయన పుట్టినరోజు డెబ్భయో స్పెషల్ పుట్టినరోజు నాడు సందర్భంగా మన శంకర వరప్రసాద్ గారు వచ్చేస్తున్నారు, పండగకు వచ్చేస్తున్నారు, అంటే సంక్రాంతికి రిలీజ్ అవుతుందని చెబుతూ ఒక ఒక మంచి స్వాగ్ అండ్ స్టైల్ ఉన్నటువంటి ఒక టీజర్ రిలీజ్ చేయడం, గ్లిమ్స్ రిలీజ్ చేయడం అతడితో అయిపోయింది వేడుకలు సంబరాలు అని అనుకుంటున్న టైంలో మూడో శుభవార్త ఏంటంటే ఆయన లైనప్లో ఆయన ఓకే చేసిన ఇంకో సినిమా గురించి ఆ ప్రొడక్షన్ ఒక కాన్సెప్ట్ పోస్టర్ రిలీజ్ చేసి చేసింది. అది ఏంటంటే దీని లైనప్ మూవీస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఇంతకుముందు వాల్తేరు వీరయ్య అనే ఒక మంచి మాస్ హిట్ ఒకటి వచ్చింది. దానికి మన బాబీ అనే మంచి యువరక్తం యువతేజు అతను డైరెక్ట్ చేశాడు. కొల్లి బాబీ అంటే కేఎస్ రవీంద్ర బాబీ అంటారు ఇండస్ట్రీలో. ఆయన మంచి మాసివ్గా చేసిన వాల్తేరు వీరయ్య ఒక ఊపు ఊపేసింది, ఒక మంచి రికార్డు సాధించింది, పెద్ద హిట్ సాధించింది. మళ్ళా బాబీ డైరెక్షన్లో మెగాస్టార్ ఇంకో సినిమాకి సైన్ చేశారు. అది అది ఎలాగంటే ఇంటెన్సివ్ డీప్ యాక్షన్లా కనపడుతుంది. కాన్సెప్ట్ పోస్టర్ రిలీజ్ చేశారని చెప్పి చెప్పి చెప్తున్నాం కదా, అది ఆ పోస్టర్ మీద ఒక గొడ్డలు ఉండగా గొడ్డలు అలా గోడ మీద కొడితే దెబ్బకి అలా ఒక లైన్ ఇలా పడినట్టు, అలా బ్లడ్ ఇలా కారుతున్నట్టుగాను ఆ పోస్టర్ అంతే, ఇంకా దాని మించి ఇంకేం చెప్పలే. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలన్నమాట. అంటే the blade set the blade అని ఏదో ఒక ఇది కూడా ఇచ్చారు వాళ్ళు, ఒక దాన్ని ఏమంటారు హ్యాక్ హ్యాష్ ట్యాగ్ కూడా ఇచ్చారు. దానికి చూస్తుంటే the blade set that blade ఇది ఇచ్చారు. కరెక్ట్గా ఉండాలంటే అంటే ఇది చెప్పకుండానే ఒక యాక్షన్ మూవీ అని మనకు అర్థమైపోతుంది. బహుశా ఇది అదంతా చూస్తూ ఉంటే దాని గుణగణాలు అనేది చూస్తే chiranjeevi గారు ఒక మంచి గ్యాంగ్స్టర్ పాత్ర చేయబోతున్నారని కూడా మనకు అర్థమవుతుంది. ఇక ఈ సినిమాని కేబిఎన్ ప్రొడక్షన్స్ చెప్పి ఇప్పుడు కన్నడ సినిమా ఇండస్ట్రీ మంచి భారీ బడ్జెట్లు తీస్తున్నారు. కాంతారా సినిమా వచ్చినప్పటి నుంచి, కన్నడ మన కేజీఎఫ్ వచ్చినప్పటి నుంచి అక్కడ ప్రొడ్యూసర్స్ బాగా బలపడ్డారు. అన్ని భాషల్లోనూ సినిమాలు తీస్తుంటే అక్కడ ప్రొడ్యూసర్స్ కేవీఎన్ పిక్చర్స్ అని చెప్పి ఆ లోహిత్ అండ్ వెంకట కే నారాయణ అని చెప్పి వాళ్ళిద్దరు కాంబినేషన్లో మనకు ఒక సినిమా, ఈ సినిమాని వాళ్ళు ప్రొడక్షన్ చేస్తున్నట్టుగా వాళ్ళు కూడా అనౌన్స్ చేశారు. దీనికి అందుకే మనకి చిరు అండ్ బాబీ కాబట్టి మెగా వన్ ఫిఫ్టీ ఎయిట్ అంటే ఇది వన్ ఫిఫ్టీ ఎయిత్ మూవీ అవుతుంది కాబట్టి వన్ ఫిఫ్టీ సిక్స్ డిసెంబర్ అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ మన శంకర్ వరప్రసాద్ గారు అయితే ఇప్పుడు వన్ ఫిఫ్టీ ఎయిట్ ఈ బాబీ కాంబినే బాబీ డైరెక్షన్లో వస్తున్నటువంటి ఈ సినిమాగా చెప్పుకోవాలి, రూపుదిద్దుకోబోతున్న ఈ సినిమా గురించి చెప్పుకోవాలి. దీంట్లో కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే మనం గమనిస్తే కనుక ఇది సినిమాకి మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు ఇది చేశారు కాన్సెప్ట్ పోస్టర్. అదే at the same time megastar కూడా వీళ్ళకి అభినందనలు చెప్తూ బాబీతో మళ్ళీ ఇంకో సినిమాకి సిద్ధమయ్యామని చెప్పి చెప్తూ, అలాగే కేవీఎన్ ప్రొడక్షన్స్కి బాబీ కూడా ఆయన శుభాభినందనలు కూడా తెలియజేయడం విశేషం. ఇక దీని గురించి కొన్ని ఊహాగానాలు అనుకోవచ్చు, ఇంకా వాళ్ళు ప్రొడక్షన్ పూర్తిగా మనకి అనౌన్స్ చేయలేదు కాబట్టి అప్పటిదాకా ఊహాగానం అనుకుంటే, ఈ సినిమాలో శృతి హాసన్, అలా క్యాథరిన్ తెరిసా ఆ రకంగా ఇంకోటి మాట ఏంటంటే రవితేజ కూడా ఒక ఉండొచ్చు, ఒక లీడ్ రోల్ అని కూడా ఒక మాట వినపడుతుంది. అలాగే ప్రకాష్ రాజు, బాబీ సింహ ఇలాంటి వాళ్ళు కనపడుతున్నారు ఈ పేర్లన్నీ. ఇవి ఏదేమైనా అలాగే దీనికి దీనికి కూడా తమన్ మ్యూజిక్ చేయొచ్చని కూడా ఒక మాట మనకి వినపడుతుంది. బాబీ డైరెక్టర్ బాబీ గురించి కూడా చూస్తే ఇచ్చే సినిమాలన్నీ అంటే మాస్ ఓరియంటెడ్, మంచి మాస్ జాతర అనొచ్చు. మళ్ళా మాస్ జాతర ఇట్లాంటి ఒక సినిమా ఇవ్వాలి. అలాగే ఆయన కూడా చిరంజీవి అభిమాని కాబట్టి చిరంజీవి గారికి వాల్తేరు వీరయ్య ఇచ్చిన తర్వాత ఆయన మీద కూడా బాధ్యత పెరిగిపోతుంది కాబట్టి ఆ కథని చాలా శ్రద్ధాశక్తులతో అది ఎలా అయితే నచ్చుతుంది అభిమానులకి, ఎలా అయితే నచ్చడం అనే పాయింట్ చిన్న పాయింట్, ఎలా అయితే మెగాస్టార్ని అభిమానులు చూడబోతున్నారో అలాగా తీర్చిదిద్దాలనే తపనతో ఉంటుంది. ఎందుకంటే వరుస పెట్టి సినిమాలు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క సినిమా ఒక్కొక్క జోనర్లో వెళ్తుంది. ఇప్పుడు చిరంజీవి గారి సినిమాలు వన్ ఫిఫ్టీ సిక్స్ విశ్వంభర అయితే అది సోషియో ఫాంటసీ అయింది. వరప్రసాద్ గారు ఆ మామూలు రెగ్యులర్ సోషల్ డ్రామా మంచి ఈ ఎంటర్టైనర్గా రూపుదిద్దుడు. ఇది ఇంటెన్సివ్ మూవీ మూవీలా కనపడుతుంది అన్నమాట, యాక్షన్ సినిమాలా కనపడుతుంది ఇప్పుడు ఈయన చేపట్టిన సినిమా, బాబీ చేపట్టిన cinema. So mega one fifty eight, అలాగే again Bobby and Chiru A B C అని ఇలాగా అభిమానులంతా కూడా అప్పుడే మొదలుపెట్టారు హ్యాష్ ట్యాగ్. అయితే ఇంత హడావిడిలో అభిమానుల సంబరాల మధ్యలో ఈ సినిమా నేను రాత్రే చెప్పేయడం కూడా మంచి పరిణామం, సుపరిణామం. నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి లేకుండా నెక్స్ట్ ఇయర్ కూడా మనకి సంక్రాంతికి ఏమో ఈ సినిమా విశ్వంభర, అలాగే సమ్మర్ వెకేషన్కి సాక్షాత్ చిరంజీవి గారు చెప్పారు మన ఈ విశ్వంభర వచ్చేస్తుందని. అప్పుడు ఇది ప్రారంభమైనా కూడా ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరుకి బాబీ డైరెక్షన్లో కేవీఎన్ ప్రొడక్షన్స్ మన మెగాస్టార్ గారు తీయబోయే సినిమా మనకు వచ్చేస్తుండడంలో ఎటువంటి సందేహం లేదు. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అన్నట్టుగా మన కంటిన్యూస్గా లైనప్ మూవీస్ ఆయన అనౌన్స్ చేసేస్తున్నారు. అందుకు తగ్గట్టుగా కథలు కూడా సిద్ధమైపోతున్నాయి. కాస్టింగ్ టెక్నీషియన్స్ కూడా బాబీ సినిమాకి త్వరలో అనౌన్స్ చేస్తారు. సో ఇంకో సినిమా మనకి చిరంజీవి గారు రెండు వేల ఇరవై ఆరు కూడా సిద్ధం చేస్తున్నారు కాబట్టి మన అభిమానులందరికీ చాలా ఆనందం. మనకేం అర్థం కాలేదు కానీ ఒక గొడ్డలి ఆ పోస్టర్, కాన్సెప్ట్ పోస్టర్ అని అనుకోవచ్చు దాన్ని. ఆ గొడ్డలతో అలా గోడ మీద అలా నరకడం ఏంటి, అది కూడా ఆ హ్యాష్ ట్యాగ్ చెప్పా కదా. అంటే ఇది ఏంటంటే మనకి ఏదైనా సరే చిరంజీవి గారికి సినిమాకి ఏదైనా సరే మనకు ఆనందమే కాబట్టి అది యాక్షన్ డ్రామా అయినా, సోషియో ఫాంటసీ అయినా, కంప్లీట్ ఎంటర్టైన్ అయినా, దేనికి దేనికి ఆయన ఆ పెర్ఫార్మెన్స్ మనకి ఇచ్చేస్తారు కాబట్టి వెరీ హ్యాపీ. ఈ సంవత్సరం డెబ్బైవ పుట్టినరోజు నిజంగా మనందరికీ, అభిమానులందరికీ, సినిమా పరిశ్రమ అంతటికీ చాలా సంతోషదాయకంగా చిరంజీవి గారి బర్త్డే సెలబ్రేషన్స్ చాలా ఘనంగా జరుపుకున్నాం. ఇలాంటి బర్త్డేలు ఆయనకి ఎన్నో మనం చేయాలి. అలాగే ఆయన మనకి ఇంకా ఎన్నో సినిమాలు మనకి ఇచ్చి మనల్ని ఆనందింపజేయాలని అనుకుంటూ బాబీ గారికి ఇన్ అడ్వాన్స్, అలాగే కేబిన్ ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్కి, యూనిట్ అందరికి కూడా ఇన్ అడ్వాన్స్ వాళ్ళకి ఆల్ the best చెప్తూ thank you.